శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము బాలకాండ సీతారామ కళ్యాణము 3వ భాగము. నాంది శ్రాద్ధం అంటే పితృదేవత ఆరాధనము. వివాహానికి ముందు స్నాతకము, సమావర్తనము అని రెండు కార్యక్రమాలు ఉంటాయి. స్నాతకం అంటే ఇప్పుడు ఏదో యాదాలాపంగా తంతులా చేసేస్తున్నారు. వరుడు వివాహానికి వచ్చేంత వరకు గడ్డం తీయడం కానీ, మీసం తీయడం కానీ, కేశఖండనం చేయించుకోవడం కానీ పెండ్లి కుమారునికి తెలియదు. అతను ఎప్పుడూ అద్దం చూడకూడదు. స్నాతక సమయంలో మొట్టమొదటిసారిగా అతనికి అద్దం చూపిస్తారు. పెండ్లి కుమారుడు స్నాతక సమయంలో అద్దంలో తనను చూసుకుంటాడు. ఇప్పుడంటే స్నాతక సమయంలో కొంచెం పెద్ద అద్దం కొనండి అని మగపెళ్లివారు ఆడపెళ్లివారిని అడుగుతున్నారు, వాళ్ళ మొహాలు అద్దంలో చూసుకునేందుకు. గోదానము. గో అంటే మంత్రపూర్వకంగా వెంట్రుకలను తీస్తారు, అందుకని దానికి గోదానము అని పేరు. పిల్లలిద్దరికీ నాంది శ్రాద్ధము, గోదానము చేయించి మరునాటి ఉదయం వివాహానికి పిల్లలనిద్దరినీ సిద్ధం చేయమని కోరాడు. అప్పుడు అక్కడ ఉన్న ఋషులు చెప్పారు, నేటికి 2 రోజుల తర్వాత సంతానప్రదుడైన భగుడు అనేవాడు అధిష్టాన దేవతగా ఉన్నప్పుడు ప్రజాపతి కనుక వంశాన్ని పెంచగల నక్షత్రమైన ఉత్తర ఫల్గుని నక్షత్రంలో వివాహం చేద్దామన్నారు. దశరథ మహారాజు కుమారులతో నాంది శ్రాద్ధము, గోదానము, సమావర్తనము, చౌలము మొదలైన కర్మలను పూర్తి చేశాడు. గొప్ప పుణ్యరాశి కలగాలని ఒక్కొక్క కుమారుని చేత బంగారు తొడుగులతో కూడిన కొమ్ములు గల గోవులను 1,00,000 చొప్పున దానం చేయించాడు. తరువాత బ్రాహ్మణులకు వెండి, బంగారము మొదలైన ఎన్నో దానములు చేయించాడు. వశిష్ఠ విశ్వామిత్రులను పిలిచి వివాహానికి కావలసిన అగ్నివేదిని సిద్ధం చేయమన్నాడు. అదే రోజున భరతుని మేనమామ యుధాజిత్తు కూడా అక్కడికి వచ్చాడు, మేనల్లులను చూద్దామని. అయోధ్యకు వెడితే అక్కడ కైక ద్వారా వీరి వివాహ వార్త విని పిలుపు లేకపోయినా మేనల్లులపై ఉండే ప్రేమ చేత మిథిల వచ్చి ఆనందంతో వారి వివాహోత్సవంలో పాల్గొన్నాడు. అతని రాకకు దశరథ మహారాజుతో సహా అందరూ సంతోషించారు. దశరథ మహారాజు కన్యాదానాన్ని స్వీకరించడం కోసమని బయట ఉండి లోపలికి జనక మహారాజు గారి కబురు చేశాడు. విడిదిలో దిగారంటారే మన వాళ్ళు ఇప్పుడు అలాగా. దశరథ మహారాజు ఇంటికి ఈ ఇంటికి తేడా లేదు. వారు తిన్నగా లోపలికి నడిచి రావచ్చు అని జనకుడు వారిని లోనికి ఆహ్వానించాడు. ఎంత అందంగా మాట్లాడాడో చూడండి. ఇది ఔదార్యం అంటే. వివాహ సమయంలో మగపెళ్లివారు ఆడపెళ్లివారు ఎలా ఉండాలో మనకు చూపించింది రామాయణం. అలా కాకుండా గుమ్మడి వడియాలు వేస్తే చిట్టు వడియాలు వేయలేదని, అప్పడాలు వేస్తే నువ్వుల పిండి అప్పడాలు వేయలేదని, ఏదో జీవితంలో దరిద్రంతో వీడు ఎప్పుడూ తిన్నట్టు, వాళ్ళు పెడితేనే తినేటట్టు అక్కడికి వచ్చి నికృష్టపు కోరికలన్నీ కోరి వాళ్ళకి వాళ్ళకి కజ్జాలు పెట్టే మనస్తత్వంతో ఉండకూడదు.
దశరథ మహారాజు పరివారంతో లోనికి ప్రవేశించాడు. వశిష్ఠ విశ్వామిత్ర శతానందులు అగ్నివేదులను సిద్ధం చేశారు. లాజులు, సృక్కు వీటన్నిటినీ పట్టుకున్నారు. అగ్నిహోత్రాన్ని నిక్షేపించారు. అక్కడ ఉండవలసిన అక్షతలను సమారోహణం చేయించారు. అంకురములతో కూడిన పాలికలను సిద్ధం చేశారు. గంధ పుష్పాక్షతలతో కూడిన అక్షతలనన్నిటినీ వేశారు. అగ్నిహోత్రం వెలుగుతోంది. ప్రజ్వరిల్లుతున్న అగ్నిహోత్రం దగ్గర జనక మహారాజు నిలుచున్నాడు. రామచంద్రమూర్తి వచ్చాడు. సీతమ్మని తీసుకువచ్చారు. అప్పుడు జనక మహారాజు రామునితో అన్నాడు, ఈమె సీత, నా కూతురు. ఇక నుంచి నీకు సహధర్మచారిణి. ఈమె అయోనిజ. నాగటిచాలు నుండి పైకి వచ్చింది. భూమిలోంచి వచ్చింది. భూమికి ఎంత ఓర్పో నా కూతురికి అంత ఓర్పు. గుణపములతో తన్నినా, కాలితో తొక్కినా, మలమూత్రములు విసర్జించినా, చివరకు ఉమ్మి వేసినా భూమి ఓర్చుకుంటుంది తప్ప కదలదు. నా కుమార్తె సీత అంత ఓర్పు కలది. ఆమెను నీ చేతుల్లో పెడుతున్నాను. ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో రామా. ఈ సీత కోసము ఎందరో దండెత్తి వచ్చారు. ఇంతమందిని ఆకర్షించిన సీత, వీర్యశుల్క అయిన సీత, శివధనస్సును ఎత్తిన వాడికి ఇల్లాలు కావలసిన సీత, సకల గుణోపేత అయిన సీత, భూజాత అయిన సీత నా కూతురు. నేను నీకు ఈమెను కామపత్నిగా ఇవ్వడం లేదు, ధర్మపత్నిగా ఇస్తున్నాను. నువ్వు రాశీభూతమైన ధర్మానివి. నీకు ఎంత ధర్మం తెలుసో నా కూతురికి కూడా అంత ధర్మం తెలుసు. అందుకని నీవు ఆమెను ధర్మపత్నిగా స్వీకరించు. నీతో పాటు ధర్మములో నిన్ను అనువర్తించడానికి నేను నా కూతురిని నీకు ఇస్తున్నాను. ఈ అమ్మాయి ఎప్పుడూ నీ సొత్తు. సీత జగన్మాత అయిన లక్ష్మి. నువ్వు నారాయణుడివి. నీ సొత్తును నీకు ఇస్తున్నాను. నీ సొత్తును నీకు ఇవ్వడానికి మధ్యలో నేనెవడిని? ఈ మాటలు అన్నందుకు నన్ను క్షమించు. కానీ తండ్రిని కదా, ఉండలేకపోయాను. సీతమ్మ నా కూతురనే మమకారంతో ఇన్ని మాటలు అన్నాను. నీ చేతితో మా అమ్మాయి అరచేతిని బాగా రాసి పట్టుకో. ఈ క్షణం నుంచి ఇక మా అమ్మాయి ఏ పూజ చేసినా తన కోసమని చెయ్యదు. నీ కోసం, నీ అభ్యున్నతి కోసం చేస్తుంది. ఏ పని చేస్తున్నా తన భర్త అని నిన్ను దృష్టిలో పెట్టుకుని చేస్తుంది. ఇది యథార్థము. ఆమె గొప్ప పతివ్రత. ఇలా నేను నేర్పిన సాంప్రదాయాన్ని మరిచిపోతే అది నీ వల్లనే అవుతుంది సుమా. ఎందుకంటే తండ్రి నేర్పిన సుగుణాలను భర్త ఉద్ధరించాలి. అలా ఉద్ధరించడంలో వైక్లభ్యం వస్తే తప్పు భర్తదే అవుతుంది. సీత నీకు నీడగా అనువర్తిస్తుంది. రామా, నువ్వు అందంగా ఉంటే సీతమ్మ అందంగా ఉంటుంది. ఆమె చెయ్యి తాకితే నీకు భద్రం అవుతుంది అన్నాడు. పాణిగ్రహం చేసినప్పుడు చేతిని అరచేతితో బాగా రాసి స్వీకరించాలి. ఒక్కొక్క సాంప్రదాయంలో జీలకర్ర బెల్లం పెడితే శుభముహూర్తం, ఒక్కొక్కరికి మంగళసూత్రం శుభముహూర్తం, ఒక్కొక్కరికి పాణిగ్రహణం శుభముహూర్తం. సూర్యవంశ ప్రభువులకు పాణిగ్రహణం శుభముహూర్తం. అలా పట్టుకుంటే ధర్మపత్నిగా స్వీకరించినట్లవుతుంది. పాణిగ్రహణం చేసిన వాడు భార్యను ధర్మపదం వైపు నడిపించడంలో చెయ్యి పట్టుకున్నవాడు. మళ్ళీ మళ్ళీ పుట్టనవసరం లేకుండా భార్యను ఎలా భగవంతుని వైపు నడిపించాలో చూపించింది రామాయణం. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.